సినిమా ఇండస్ట్రీలో మంచి సినిమాలను చేస్తూ ముందుకు దూసుకెళ్తున్న హీరోలు చాలా తక్కువ మందే ఉన్నారు. అందులో నాని ఒకరు. ఆయన చేసిన సినిమాలన్నీ మంచి విజయాలను సాధించటమే కాకుండా తనకంటూ ఒక సెపరేట్ ఐడెంటిటీని క్రియేట్ చేసి పెడుతున్నాయి. తద్వారా ఆయన సినిమాలకు భారీ క్రేజ్ రావటమే కాకుండా ఆయనకంటూ ఒక గొప్ప గుర్తింపును కూడా సంపాదించుకుంటున్నాడు. మొదటి సినిమా నుంచి ఇప్పుడు చేస్తున్న సినిమాల వరకు ఆయన చేసిన సినిమాల లైనప్ చాలా గొప్పగా ఉందనే చెప్పాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో న్యాచురల్ స్టార్గా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసుకున్న నటుడు నాని. ఆయన చేసిన ప్రతి సినిమాలో ఏదో ఒక వైవిధ్యమైన కథాంశమైతే ఉంటుంది. తద్వారా మినిమం గ్యారంటీ సినిమాలను చేస్తూ ముందుకు సాగుతున్నాడు. తనతో సినిమాలు చేసిన ప్రొడ్యూసర్స్కి నష్టాలు రాకుండా చూసుకోవటంలో నాని మొదటి వరుసలో ఉంటాడు. ఎందుకంటే తనకు పెట్టిన బడ్జెట్ రీకవరీ చేయటంలో ఆయన చాలా వరకు క్రియాశీలకమైన పాత్రను పోషిస్తూ ఉంటాడు. తద్వారా ఆయన తన సినిమాలతో ప్రొడ్యూసర్ను సేఫ్ జోన్లోనే ఉంచుతాడని చెప్పటంలో ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. అందుకే ఆయన చేస్తున్న సినిమాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ తనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవటంలో మాత్రం ఆయన ఎప్పుడూ ముందు వరుసలో ఉంటాడు. ఇక ఆయన సినిమాలను చూడటానికి ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు యూత్ కూడా చాలా ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. తద్వారా ఆయన సినిమాలకు భారీ కలెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారం ఇలాంటి సినిమాలతో మంచి విజయాలను సాధించి ఇప్పుడు మరోసారి హిట్ 3, ప్యారడైజ్ సినిమాలతో భారీ విజయాలను అందుకోవటమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ సినిమాలతో ఆయన భారీ విజయాలను సాధించినట్టయితే తనకంటూ ఒక సపరేట్ క్రేజ్ని సంపాదించుకోవటమే కాకుండా పాన్ ఇండియాలో కూడా తను చాలా పాపులారిటీని పొందిన హీరోగా పేరు సంపాదించుకుంటాడు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో చేస్తున్న ప్యారడైజ్ సినిమా కోసం భారీ రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఇంతకు ముందు వరకు నాని 10 నుంచి 15 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నాడు. కానీ ప్యారడైజ్ సినిమా కోసం ఏకంగా 25 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక ఈ సినిమా ప్రేక్షకులను ఒక డిఫరెంట్ ప్రపంచంలోకి తీసుకెళ్లబోతోందట. ఈ సినిమాలో నాని రెండు జడలు వేసుకుని చాలా డిఫరెంట్ లుక్లో కనిపిస్తున్నాడు. తద్వారా ఈ సినిమా యావత్ ప్రేక్షకులందరినీ అలరిస్తుందంటూ సినిమా యూనిట్ చాలా వరకు కాన్ఫిడెంట్ని వ్యక్తం చేస్తూ ఉండటం విశేషం.